జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక మహర్షి వచ్చి పరీక్షిన్నరేంద్రుడి ఎదురుగా నిలబడ్డాడు. అయితే అప్పటికే అక్కడికి వచ్చి చేరి ఉన్నటువంటి ఋష్యాదులందరూ కూడా ఆ శ్రీశుక మహర్షిని చూసి అతనిలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి తేజస్సును గ్రహించి తమ తమ ఆసనాల్లో నుండి లేచి నిలబడ్డారందరూ. పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుకుడి దగ్గరికి వెళ్ళి శిరస్సు వంచి ఫాలమునేల మోపి భయభక్తులతోడ నమస్కరించి భూపాలకులోత్తముండు. పరీక్షిన్నరేంద్రుడు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాడు శ్రీశుక మహర్షుల వారికి. కరపద్మములన్ముకులించి చేతులు జోడించాడు వినమ్రపూర్వకముగా పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుక మహర్షికి. ఇలా అంటూ ఉన్నాడు, ఓ మహర్షి, నేను ఎంత అదృష్టవంతుడినో కదా, నీ దర్శనము నాకు లభించింది. పావనమూర్తివి, పుణ్యకీర్తివి, వేలకు నీవు వచ్చితి, వివేకభూషణ దివ్యభాషణ అంటూ పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుకుల వారిని కీర్తిస్తూ ఉన్నాడు. శుకమహర్షితో వచ్చినటువంటి ఆ చుట్టూ ఉండే చిన్న చిన్న పిల్లలంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు అప్పుడు. ఇక శుకమహర్షి మాత్రము పరీక్షిన్నరేంద్రుడు వేసినటువంటి ఆసనము మీద కూర్చున్నాడు. మహాసనే సోప వివేశ పూజిత.
మహాసనములో కూర్చున్నటువంటి శుకయోగిని అందరూ పూజించారు. ఎట్లా ఉన్నాడు శ్రీశుకుల వారు? గ్రహాలతో నక్షత్రాలతో పరివేష్టుడై ఉన్నటువంటి పూర్ణచంద్రుడిలాగా బ్రహ్మర్షులతో దేవర్షులతో పరివేష్టుడై ఉన్నటువంటి శుకయోగి అంత బాగా వెలిగిపోతూ ఉన్నాడు. అసలు ఆ సన్నివేశమే ఎంతో శోభాయమానంగా ఉంది. ఆ శుకుడు మహాపురుషులకు కూడా అందనటువంటి మహిమ కలిగినటువంటి వాడు శుకయోగి. ప్రశాంతం ఆసీనం, ప్రశాంతత అనేటటువంటిది అంతా ఒక్కచోట ముద్దగా పోస్తే ఎట్లా ఉంటుందో అంత ప్రశాంతముగా ఉన్నాడు శ్రీశుక మహర్షి. అకుంఠమేధసం, ఏ విధమైనటువంటి అజ్ఞానమే లేనటువంటి శుద్ధమైనటువంటి బుద్ధి ప్రకాశిస్తోంది శ్రీశుక మహర్షిలో. ఎటువంటి ప్రశ్నకైనా సరే సంకోచరహితంగా సమాధానము చెప్పగలిగినటువంటి మేధా సంపత్తి కలిగిన శ్రీశుక మహర్షి బ్రహ్మర్షుల మధ్యలో దేవర్షుల మధ్యలో పూర్ణచంద్రుడిలాగా వెలిగిపోతూ ఉన్నాడు. ఆ దృశ్యము ఎంత రమణీయంగా ఉందో. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.